ఈ మధ్య ఘటన సంఘటనలో ముఖ్యంగా వయసు 17 సంవత్సరాలు, 20 సంవత్సరాల లోపు పిల్లలు బైక్ రేసింగ్, ముఖ్యంగా చిన్న చిన్న రోడ్లలో కూడా బైక్ రేసింగ్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళంతట వాళ్ళు పడిపోవడం, కాళ్ళు చేతులు విరుచుకోవడం జరుగుతూ ఉంది. మేము కూడా ఫైన్లు కఠినంగానే వేస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా కొందరు తల్లిదండ్రులు వాళ్ళు ఎక్కడ పోతున్నారో గుర్తించకుండా వాళ్ళకి బైక్లు ఇవ్వడము, లైసెన్సుల బైక్లు ఇవ్వడం చేస్తూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఇందులో ముద్దాయిలుగా చేరుతారు. దయచేసి పలమనేరు గంగవరం ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి ఎవరిని కూడా మైనర్ డ్రైవింగ్ కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ తల్లిదండ్రులు మేము ఎంత చెప్పినప్పటికీ అవగాహన తక్కువగానే ఉంది. కాబట్టి తల్లిదండ్రులు మీరు బైక్ ఇచ్చేటప్పుడు ఆలోచించి ఇవ్వండి. వాళ్ళ ప్రాణాలు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రావు. కాబట్టి ప్రజలకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు సురక్షితంగా మీ పిల్లలందరినీ కాపాడుకోండి. రెండవది, ఇప్పుడు దసరా సెలవులు వచ్చినాయి. చాలామంది టీచర్లు కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, మిగతా వాళ్ళు కానీ ఇళ్ళకి తాళం వేసి వెళ్ళిపోతారు. ఒక 10 రోజులు సెలవులు వచ్చాయి కాబట్టి ఎక్కడికైనా గ్రామాలకు వెళ్ళడం అది జరుగుతుంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి. మేము పలానా ఇల్లు పలానా ఏరియాలో లాక్ చేసుకుని వెళ్తా ఉన్నాం సార్, ఆ ఇల్లుని చూడండి అని ఒక మెసేజ్. నా నెంబర్ 9440796735. అదేవిధంగా పలమనేరు ఇన్స్పెక్టర్ గారిది 9440796733. ఈ రెండు నెంబర్లకి మీరు మెసేజ్ చేసినట్టయితే దొంగతనాల నుంచి అరికడతాం. అది పగలైనా కానీ రాయి అయినా కానీ మాకు తెలుస్తుంది ఏ ఇల్లు లాకేసి వెళ్ళిపోయినారు ఇన్ని రోజులకని. దయచేసి మాకు మీరు మెసేజ్ చేస్తే పలానా ఏరియా సార్, పలానా డోర్ నెంబర్ ఇల్లు, మేము 10 రోజులు లేదు 3 రోజులు వెళ్తా ఉన్నామని తెలియజేయండి. కాబట్టి ప్రజలందరూ కూడా దసరా మరొకసారి శుభాకాంక్షలు, పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.